కిషోరా, ఏంటి కొనుగుతున్నావు?
ఏం లేదులేండి సార్.
లవణం కావాలా?
బూతులు తిడతాను సార్.
ఇందులో భూతే ఉంది.
సార్, ఇది సాల్ట్. మీ తెలుగుకి తద్దనం పెట్ట. లవణం తీసుకోండి సార్.
సంగీత, సాలడ్ తీసుకో.
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చూడు శామ్, ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి. అవి నేను నెరవేర్చాలి. ఒక కొడుగ్గా నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత. ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలారా? ఇంకో 3 నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే.
ఈ వయసులో మీకు పెళ్ళండి సార్? ఎండిపోయిన చెట్టుకి నీళ్ళు పోస్తే మళ్ళీ పూలు పోస్తాయా? పోసి నీళ్ళు కూడా.
నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు. చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకి లేదు. మమ్మల్ని అడిగన్నారా మీరు? అడిగే అవకాశం లేకుండా పుట్టేసాం అంతే. నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది. కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు. అరే, పుట్టిన దగ్గర నుంచి స్కూలు, కాలేజు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు, కాలేజీ, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు.
Yes sir, it's a vicious circle.
అందుకే నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కన్ను. నా జీవితం మాత్రమే నా బాధ్యత.
ఓహోహో, ఏంట్రా నా జీవితం నా బాధ్యత? మొహం చూడు మొహం.
అరే నాన్న, ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను, నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు. కానీ ఏం జరిగింది?
వారానికి 3 సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది.
ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు.
దానికి కూడా మేమే రావాలి కదరా. నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పనివాళ్ళం.
నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది.
ఏం అవసరం లేదు, నా బట్టలు నేను ఉతుక్కుంటాను. దానికోసం మాత్రం నేను పెళ్లి చేసుకోను.
ఓహోహోహో,
ఈ తెలివితేటలకేం తక్కువ లేదురా. 20 ఏళ్ళుగా చూస్తున్నాం. ఏం అక్కర్లేదంటావు, ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు. మేం తట్టుకోలేక అయ్యో పాపం మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం. ఇదే కదా జరిగేది.
ఇకపై ఈ పప్పులు ఉడకవు.
పెళ్లి జరగడం ఖాయం అంతే.
నువ్వు కూడానా?
మరేంటన్నయ్యా, నాకు నీ పెళ్లి చూడాలనుంది. నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను ఆడుకోవద్దా?
అందరాగండి. ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం, ఓటింగ్.
హతవిధి.
పోర్చుగీసా సార్?
తెలుగు.
ఎప్పటిది?
మన శామ్కి వచ్చే 3 నెలల్లో పెళ్లి జరుగుతుంది. వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి. ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి. అంతే, వచ్చే 3 నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం.
వాపరా ఇన్ఫెర్నో దోదోస్ వాసెస్.
ఏంటి ఇది కూడా తెలుగా?
పోర్చుగీసు.
జీసస్. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని.
అయ్యో
అమ్మా,
అమ్మా, చూడు ఎలా వెళ్ళిపోయాడు.
ఏం చేద్దాం
కంగారు పడకండి. ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు. నేను చేస్తా.
Com licença, estou aqui para ver Siddhartha está?
Você pode vai.
Obrigada. Siddhu? Está bem?
నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు పిన్ని?
తీసుకెళ్తాను రా. Hola Janani.
Hey Avantika, No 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 no, come in, come in.
may I? Busy? నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను. అప్రూవల్ వచ్చిందా?
సిద్ధు ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు, కానీ తప్పుగా అనుకోవద్దు, వచ్చినా కష్టమే. నువ్వు ఒంటరిగా ఉంటావు, స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, స్టడీ జాబ్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు.
చెప్పాం కదా, నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అయ్యాక బాగా డబ్బులు వస్తాయి, ట్రస్ట్ మీ.
అవ్వకపోతే?
వాడు నా సొంత అక్క కొడుకండి. అమ్మ తర్వాత నేనే అమ్మ. నాకివ్వకుండా ఇంకెవరికిస్తారు?
అవంతిక, ఇది మన ఇండియా కాదు. అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే. అర్హత ఉన్నవాళ్లకే దత్తతిస్తాం. అమ్మ తర్వాత అమ్మైనా సరే. నేనేం చేయలేనమ్మా.
అమ్మ అన్నారు, ఇంకా మీ చేతిలోనే ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా, త్వరలోనే ఉంటుంది.
ఇది మీరే కదా? Hi, it's me Latika.
ఆహా,
నిన్న నైట్ ఫేస్బుక్లో చాట్ చేశాం కదా.
నేను ఫేస్బుక్లోనే లేను. నీతో చాట్ చేసింది నేను కాదు, తప్పకుండా మా వాళ్లే అంటారు.
నో, మీరే కదా. ఎట్టి పరిస్థితుల్లో 3 months పెళ్లి జరగాల్సిందే అన్నారు. నేను కూడా బ్లషింగ్ ఎమోజీ పెట్టాను, గుర్తుందా?
లతిక, లతిక, నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు. సూటిగా శోభనానికైతే సిద్ధం. ఏమంటావు?
అసదేవ్
తెసాతిమే ఒబ్రిగాదో. <laughs> చావ్.
ఎదవా ఎదవని ఇంత ముద్దొచ్చి అమ్మాయిని పంపిస్తే 2 నిమిషాలు కూడా మాట్లాడలేదు. నిన్ను వాడి సంగతి చెప్తానుండవే.
అక్క, ఇప్పుడు కాదు, పదా.
మా బాస్ వాళ్ళ సిస్టర్స్ అక్కడితో ఆగలేదు. కసాంధ్రాలో ఉన్న పెళ్లిగానే తెలుగు అమ్మాయిలందరినీ వెతికి మరీ పంపించారు.
19, 20, 21, 21 మంది అమ్మాయిని పంపిస్తే ఒక్కళ్ళు నచ్చలేదా? పైగా అందరినీ వెటకారం చేసి మరీ పంపించాడు. ఇక మా వల్ల కాదు. ఈ రోజే కాదు, ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి
ఏంటి సార్ 21 మందిని పంపించారా?
21 మంది ఎక్కడ పంపించాను రా, లెక్క తప్పింది.
చాకరీ చేయడం మా వల్ల కాదు. రేయ్, మాట్లాడుతున్నాను కదా, ఇక్కడ
లెక్కలా తప్పు సార్, చూస్తుంటే కంత కరెక్ట్గా అనిపిస్తుంది.
అది అదంతా తప్పు.
మాట్లాడుతున్నది నీతోనేరా.
అమ్మో,
అమ్మా, ఈ గాడితో నువ్వే మాట్లాడు.
అయ్యో సార్, పెన్ సార్ కూర్చుకుంటుంది. అమ్మో,
ఏంటి నాన్న నువ్వు? రై కిషోర్, నిన్ను.
నేనేం చేశాను సార్?
నిన్ను కాదులేరా, పెద్ద పట్టించుకోకు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
వెళ్ళిపోయారు సార్.
ఏ ఇందాక లెక్క తప్పారా?
అవును sir, 24 girls and 1 women, 25 కదా.
ఇదేమన్నా స్వయంవరం అనుకుంటున్నారేంటి?
అదే కదా మరి, వాళ్ళ చాదస్యం కాకపోతే మీరేమన్నా మన్మధుడా ఏంటి? మన్మధుడే. వాళ్ళ perspective, I mean irrespective of the perspective.
నోర్మయ్.
Sir అమ్మ వచ్చారు. అమ్మ అమ్మ
అమ్మా, అమ్మా, ఏం చేస్తావు అమ్మా నువ్వు? అమ్మా నాకు ఇవ్వది, నాకు ఇచ్చే. కూర్చో కూర్చో,
ఇంకెవరు చేస్తారా?
నువ్వు ముందు కూర్చో.
నేను కూర్చున్నా, నువ్వు కూర్చో. కూర్చోరా.
సరే కూర్చుంటారు. సర్లే.
ఒరే కూర్చో.
నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంటావు. ఎలాగా? నువ్వు నా కొడుకువి, నేనేగా చెయ్యాలి. ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు?
అమ్మా అవన్నీ వదిలే అమ్మా, నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటావు? అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా. రే, ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా. అది కూడా దానికి అది ఏమంటారు, వర్జిన్. నువ్వు ఇంకా వర్జినే కదురా.
మా
మరి
మా జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా.
మీరు వర్జినా సార్? కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పారు boss? It takes guts boss. Did you just
A Kishore, Kishore, Kishore ఏమైందిరా?
ant bite ma'am, చీమ కుట్టింది.
ఎక్కడా?
ప్లేస్ గురించి ఎందుకు మేడం, పేరు కదా ఇంపార్టెంట్.
అయ్యో అదేంటో చూడురా పాపం, చూడు.
కిషోరా చూడనా?
వద్దు సార్, నాదే చూసుకుంటా.
అయ్యో పాపం రా, పాపం. అయ్యో ఎంత బాధపడుతున్నాడో చూడు సార్. పెళ్ళనే కాదు, ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి. రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉన్నా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి. మీ నాన్నే గుర్తొస్తారు. శామ్, తోడులేని జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా. ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా. అర్థం చేసుకోరా. అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా, తట్టుకోలేవు. నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతానురా.
మా మా ఏంటమ్మా? అమ్మా.
ఏమైంది బాస్?
పాపం రా, అమ్మ చాలా బాధపడుతుంది. తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది. కానీ కాపురం చేయాల్సింది నేను కదరా, ఆ బాధ ఎవడు పడతాడు?
కరెక్టే బాస్, అందరికీ డాక్టర్ అవ్వాలని ఉంటుంది కానీ అందరూ ఎంబీబీఎస్ చేయలేరు కదా.
అమ్మ సంతోషంగా ఉండాలిరా, కానీ నేను పెళ్లి చేసుకోకూడదు. నీకు పెళ్లి వద్దులేరా, నచ్చినట్టు ఉండు అని వాళ్లే అనాలి. ఏదో ఒకటి చేయాలి.